గొర్రెతో దేవుడు పోల్చటానికి మానవునిని గల కారణం ఏంటంటే, గొర్రె విధేయతకు మాదిరికరమైనది. విధేయతకు మాదిరికరమైనది. Sheeps are always sign of obedience. Obedience. ఇవి విధేయతకు చిహ్నము, గుర్తుగా ఇవి వర్ణింపబడుతున్నాయి. ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసయ్య ఈరోజు మనలను గొర్రెలుగా పోల్చటానికి గల కారణం ఏంటంటే, నీవు నాకు నా తండ్రికి విధేయత కలిగినటువంటి వాడుగా ఉండాలి. తన కుమారుడిని ఈ లోకంలోనికి పంపించినప్పుడు ఆయన చూపిన ప్రేమ పొందుకున్నటువంటి కుమారుడు దేవునికి ఎంత విధేయత కలిగిన వాడుగా ఉన్నాడంటే, ఆ 7 మాటల్లో మనం చూస్తుంటున్నాం, ఒక అసహనమైన పరిస్థితులు ఆయనకు ఏర్పడ్డాయి. దాహము గొనుచున్నాను, కానీ అయినను నీ చిత్తమే ప్రభువా అని అంటాడు ఆయన. అయినను నీ చిత్తమే ప్రభువా. విధేయతకు మాదిరికరము మన యేసయ్య. ఆ యేసయ్య కాపరి చేతుల్లో ఉన్నటువంటి గొర్రెలము మనము. మనలో ఈ విధేయత ఉన్నదా? ఈ విధేయత ఉన్నదా? విధేయతకు బదులుగా అవిధేయతను మనం కొనసాగిస్తున్నామేమో. జాగ్రత్త ప్రియమైన దేవుని బిడ్డలారా.